హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఓల్డ్ శారీస్కి న్యూ ఫ్యాషను తెద్దాం అని నేను ఒకటి ట్రై చేశాను. కానీ సూపర్ ఉంది అది. ఆ ప్లానింగ్ చాలా సెట్ అయింది. ఎందుకంటే ఓల్డ్ శారీస్ మన దగ్గర చాలా ఉంటాయి కదా, ఆ శారీస్ తీసి పడేయలేము. అవి మళ్ళీ రన్నింగ్ పెట్టుకోవాలంటే మనకి బ్లౌజులు కుదరవు. బార్డరు శారీస్కి వర్క్ జాకెట్లు అంటే మళ్ళీ మనం చాలా కాస్ట్ పెట్టి కుట్టించలేము. అందుకని మీషోలో నేను ఒక 5 బ్లౌజులు తెప్పించాను. అంటే ఒకటి బుక్ చేసిన తర్వాత అది కుట్టిన తర్వాత బాగుంది అని అనుకున్న తర్వాత ఇంకొకటి, అలా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ ఓల్డ్ శారీస్కి చెక్ చేసుకున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా అదే. ఈ బ్లౌజులు వచ్చి మనం కాస్టు ఒక 450 పైన 500 లోపు అయితే పట్టు క్లాతు వర్క్ కూడా మంచిగా వస్తుంది. చూడండి, ఇదైతే అంతే 400 పడింది. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు. అలాగా నేనైతే సూపర్గా చెక్ చేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత బయటకు వెళ్తే మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, ఎలా ఎంతకి బుక్ చేసావు, ఎలా వచ్చాయి అని. మీటర్ బ్లౌజు క్లాత్ అనమాట. ఈ నెక్కు పెద్దదైతే మనకి ఇక్కడ కట్ చేసి కుడతారు. ఎందుకంటే ఇది మగ్గం వర్క్ కాదు కాబట్టి, మామూలుదే మిషన్ మీద కాబట్టి కట్ చేసినా పర్వాలేదు. అలా చూసుకున్నాను నేను. ఇక హ్యాండ్స్ అయితే హ్యాండ్స్ కూడా కొంచెం పొడవు అయితే పైన కట్ చేస్తారు, పర్వాలేదు. అది చూసుకొని మ్యాచింగ్ అయితే మనం కరెక్ట్గా షేడు చూసుకొని ఈ బ్లౌజ్కి ఈ శారీకి సెట్ అయిందా లేదా అని చూసుకొని బుక్ చేసుకోవాలి. అలా చేసుకున్నాను నేను. ఇదైతే చూడండి, ఈ శారీకి ఈ రెడ్ బ్లౌజు చూడండి ఎంత బాగుందో, అసలు చాలా సూపర్ ఉంది. ఇలా ఉంది. ఇదొకటి. ఈ రెడ్ బ్లౌజు ఇంకొక శారీ కూడా ఉంది, దానికి సెట్ అయింది. ఇలాగా ఇలాగా రెండు ఉన్నాయి. రెండు రెడ్ శారీస్కి ఈ బ్లౌజు సూట్ అయింది. ఇలాగా బాగుంది కదా, ఇదొకటి. ఇక చూడండి, ఈ నేవీ బ్లూ, ఈ నేవీ బ్లూకి ఈ బ్లౌజు అసలు ఎంత సూపర్గా సెట్ అయిందో. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను, అది చూడలేదని ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకొక వీడియో చేయమన్నారు. ఇప్పుడు మళ్ళీ అడిగారు, మళ్ళీ చేస్తున్నా. చూడండి, ఇదొకటి. ఈ శారీస్ అయితే ఒక పట్టాన తీయాలనిపించదు నాకైతే, ఎందుకంటే నేను టిచ్చింగ్ చేసుకుంటాను కాబట్టి మళ్ళీ ఆ శారీకి ఇంకొక బ్లౌజు సెట్ చేసుకుంటా ఏదో ఒకటి, అలాగా తీయాలనిపించదు మనకి కొన్ని. చూడండి, బ్లాక్. అప్పుడైతే నేను ఆ వీడియో ఈ బ్లాక్ శారీ కట్టి చేశాను, చాలా బాగుంది అసలు. ఈ బ్లాక్ అయితే చాలా సూట్ అయింది చూడండి.